నమస్తే, welcome to Rudra T V. గత రెండు మూడు రోజుల నుంచి వార్తల్లో నిలిచిన నటుడు శివాజీ ప్రధాన పాత్రలో నటించిన సినిమా దండోరా. కుల వివక్ష, పరువు హత్య లాంటి సబ్జెక్ట్ ఈ మూవీ కాన్సెప్ట్. ప్రమోషనల్ కంటెంట్ తో ఆకట్టుకున్న ఈ చిత్రం డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్స్ లోకి వచ్చేసింది. ఇంతకీ ఈ మూవీ ఎలా ఉంది ఏంటనేది రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే అది రెండు వేల నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మెదక్ దగ్గర తల్లూరు అనే గ్రామం ఉంది. ఇక్కడ అణిచివేయబడిన కులానికి చెందిన వ్యక్తులు చనిపోతే ఎక్కడో ఊరి చివరకు తీసుకువెళ్లి దహనం చేస్తుంటారు. ఇదే గ్రామంలో శివాజీ ఓ అగ్రకులానికి చెందిన వ్యక్తి. కొన్ని కారణాల వల్ల అతడు చనిపోతాడు. కుల పెద్దలు మాత్రం ఇతడి శవాన్ని ఊరి శ్మశానంలో తగలబెట్టడానికి వీలేదని తీర్మానిస్తారు. అసలు శివాజీని వాళ్ల కులమే ఎందుకు బహిష్కరించింది? ఇతడి గతమేంటి? శివాజీతో కన్న కొడుకు విష్ణు ఎందుకు ఏళ్లుగా మాట్లాడడం మానేశాడు? ఇతడితో వేశ్య శ్రీలతకి సంబంధం ఏంటి అనేది మిగతా స్టోరీ. ఇక స్టోరీ ఎలా ఉందంటే టాలీవుడ్ లో కుల వివక్షపై వచ్చిన సినిమాలు తక్కువే. వివాదాలు ఏర్పడతాయని భయమో, కమర్షియల్ గా ఆడవనే ఉద్దేశమో గాని ఇలాంటి మూవీస్ అప్పుడప్పుడే వస్తుంటాయి. దండోరా కూడా అలాంటి ఓ సినిమానే. మరిది ఎలా ఉంది అంటే ఓకే ఓకే అని చెప్పొచ్చు. ఎంచుకున్న పాయింట్ బాగున్నప్పటికీ దాని డీటెయిల్ విషయంలో దర్శకుడు కాస్త తడబడ్డాడు. లాజిక్స్ మర్చిపోయాడు. అణిచివేయబడిన కులానికి చెందిన ఓ వృద్ధురాలి శవాన్ని ఊరి చివరకు తీసుకువెళ్లే సీన్తో సినిమా మొదలవుతుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఈ కథంతా సాగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా కులం గొడవలు, రవి సుజాతల లవ్ స్టోరీతో టైంపాస్ అయిపోతుంది. కులాన్ని ఎక్కువగా చూసే ఓ గ్రామంలో ఓ మనిషి చచ్చిపోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కూడా చూపించే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా సాదాసీదాగానే ఉంటుంది తప్పితే ఇందులో కొత్తగా ఏముందా అనిపిస్తుంది. కులం గొడవలు అంటే ఖచ్చితంగా హత్య, చావు ఉంటాయిగా. అలా ఓ హత్యతో ఇంటర్వెల్ కార్డ్ పడుతుంది. ఫస్ట్ హాఫ్ ఓకే ఓకే అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్ కాస్త ఎంగేజింగ్ గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కులం కాన్సెప్ట్ పై తీసిన సినిమాల్లో బాధితులు, వారి కుటుంబ సభ్యులు ఎలాంటి మనోవేదన అనుభవిస్తారనే విషయాన్ని చూపించారు. ఇందులో మాత్రం హత్యకు కారణమైన వ్యక్తి, అతడి కుటుంబం ఎలాంటి మానసిక వేదన అనుభవిస్తుంది అనే అంశాన్ని చూపించారు. క్లైమాక్స్ ను కూడా ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ తో ముగించారు. సినిమా అంతా చూసిన తర్వాత ఇలాంటివి వార్తల్లో చాలా చూసాం. క్లైమాక్స్ తప్పితే ఇందులో కొత్తగా ఏముందా అనే సందేహం వస్తుంది. ఎందుకంటే మూవీలో ఓ కులం వాళ్ళు ఊరిలో శ్మశానం మెయింటైన్ చేస్తుంటారు. వేరే కులం వాళ్ళు ఎక్కడో ఊరి అవతల శవాల్ని దహనం చేస్తుంటారు. అయితే అణిచివేయబడిన కులానికి చెందిన వ్యక్తులు ఏళ్లు గడుస్తున్నా ఈ సమస్యని ఎందుకు పరిష్కరించలేకపోయారు? అసలు వీళ్లల్లో కనీసం ఒక్కరికి కూడా ఆలోచన రాదా? ఎవరో దానం చేస్తే తప్ప వీళ్లకు వేరే గత్యంతరం లేదా? ఇలా చాలా సందేహాలు వస్తాయి.
దర్శకుడు ఈ లాజిక్స్ అన్ని ఎలా మిస్ అయ్యాడా అనిపిస్తుంది. సర్పంచ్ క్యారెక్టర్ అయితే మరీ విచిత్రంగా ఉంటుంది. చిన్నప్పుడు ఓ సంఘటన చూసి ఊరికి ఏదో చేసేద్దామని డిసైడ్ అయిన వ్యక్తి అధికారం వచ్చినా సరే ఏం చేయకపోవడం, వేరే వాళ్ళు దానం చేస్తే దాన్ని పండుగలా సెలబ్రేట్ చేసుకోవడం కన్విన్సింగ్ గా అనిపించదు. స్టోరీకి అవసరం లేని సీన్స్ కూడా చాలానే ఉంటాయి. చాలా సీరియస్ కాన్సెప్ట్ చెబుతున్నప్పుడు సీన్స్ ఎంత ఎంగేజింగ్ గా ఉంటే అంత బెటర్. కానీ ఇందులో కొన్ని మెరుపులు మాత్రమే ఉంటాయి. కొన్ని డైలాగ్స్ ఆలోచింపజేస్తాయి అంతే. ఇక ఎవరెలా యాక్ట్ చేశారో చూద్దాం. శివాజీ బాగానే చేశాడు. కానీ ఆ పాత్ర కోర్టులో మంగపతి క్యారెక్టర్ కొనసాగింపులా ఉంటుంది తప్పితే కొత్తగా ఏముందా అనిపిస్తుంది. రవికృష్ణది రొటీన్ పాత్రే అయినప్పటికీ ఉన్నంతలో ఆకట్టుకున్నాడు. నవదీప్ టూ పాయింట్ ఓ అని ఈ మూవీ టైటిల్స్ లో వేశారు. కానీ ఇందులో అతడి పాత్రకు పెద్దగా స్కోప్ దొరకలేదు. చాలా సాధారణంగా ఉంటుంది. వేశ్యగా బిందు మాధవి పాత్ర బాగుంది. కానీ ఆమె డైలాగ్స్ చెబుతున్నప్పుడు ఎందుకో సెట్ కాలేదు అనిపిస్తుంది. శివాజీ కొడుకు విష్ణుగా చేసిన శ్రీనందుకు మంచి స్కోప్ దొరికింది. డిఫరెంట్ వేరియేషన్స్ బాగా చూపించాడు. శివాజీ కూతురు సుజాతగా చేసిన మణిక చూడటానికి బాగుంది. మిగతా పాత్రధారులు కూడా తమ పరిధి మేరకు అలరించారు. టెక్నికల్ విషయాలకి వస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినసొంపుగా ఉంది. దమ్ దండోరా అనే సాగే పాట బాగుంది. సినిమాటోగ్రఫీ కూడా డీసెంట్ గా ఉంది. దర్శకుడు మురళీకాంత్ తీసుకున్న పాయింట్ బాగున్నప్పటికీ దాన్ని చూపించిన విధానం ఓకే ఓకే అనిపిస్తుంది. కాకపోతే డైరెక్టర్ లో విషయం ఉందని అనిపిస్తుంది. నిర్మాణ విలువలు స్టోరీకి తగ్గట్లు ఉన్నాయి. ఓవరాల్ గా చెప్పుకుంటే కుల వివక్షకు కాస్త కమర్షియల్ టచ్ ఇచ్చి తీసిన సినిమా దండోరా. స్టోరీ కంటే పాత్రలు, కొన్ని డైలాగ్స్ బాగా గుర్తుంటాయి. ఇది ఇవాల్టి మూవీ రివ్యూ. మరో రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.